వాస్తు శాస్త్రం ప్రకారం నిద్రపోతున్నప్పుడు ఏ దిక్కులో తలను పెట్టాలో తెలుసుకుందాం. స్థలానికి ఇంటికి vastu చూసినట్లే ఇంట్లో పడుకొని నిద్రపోయేందుకు కూడా వాస్తు శాస్త్రం వర్తిస్తుంది. కంటికి సుఖమైన నిద్ర కావాలంటే ఖచ్చితంగా ఈ సూత్రాలను ఫాలో అవ్వాల్సిందే అంటున్నారు నిపుణులు. మరి వాటి గురించి తెలుసుకుందాం. నిద్ర శరీరానికి అత్యంత కీలకమైనది. పగలంతా దైనందిక కార్యకలాపాల్లో అలసిపోయి రాత్రి నిద్రకు ఉపక్రమించిన తర్వాత ప్రశాంతంగా నిద్రపట్టాలి. అలా సరిపడా నిద్రపోకపోతే శరీరానికి మనసుకు అలసట అనేది తీరదు. వాస్తుకు వ్యతిరేకంగా నిద్రపోతే ప్రతికూల శక్తులు, పీడకల యొక్క ప్రభావానికి గురై ప్రశాంతంగా ఉండలేం. కాబట్టి vastu ప్రకారం సరైన దిశలో నిద్రిస్తే ఉత్తమం అంటున్నారు నిపుణులు. మరి దాని గురించి తెలుసుకుందాం. దక్షిణం. నిద్రపోతే తల దక్షిణం వైపుకు ఉండడం, పాదాలు ఉత్తరం వైపుకు ఉండడం వాస్తులో అత్యంత ఉత్తమమైందిగా భావిస్తారు. ఇది ఆరోగ్యాన్ని, శాంతిని, చక్కటి నిద్రను ప్రోత్సహిస్తుంది. దక్షిణ దిశ వైపుగా పడుకోవడం అనేది మన శరీరానికి ఉత్తమమైన నిద్రను పొందే శక్తిని అందిస్తుంది. తూర్పు. తల తూర్పుకు పెట్టి నిద్రపోవడం vastu ప్రకారం చూస్తే రెండో మంచి ఆప్షన్. ఇది మానసిక స్పష్టతను, శక్తిని, ఆధ్యాత్మిక వృద్ధిని కలిగిస్తుందని నమ్ముతారు. విద్యార్థులకు ఆధ్యాత్మిక జీవితంలో ముందడుగు వేయడానికి ఈ దశ మంచిది. పశ్చిమం. తల పశ్చిమం వైపుకు ఉంచి నిద్రపోవడం పూర్తిగా దారుణమైన విషయం ఏమీ కాదు, కానీ దక్షిణం వైపుకు లేదా తూర్పు వైపుకు తలపెట్టడం కంటే తక్కువ ఫలితాలను ఇస్తుంది. కాకపోతే చాలా అరుదుగా కొందరికి మాత్రం ప్రగతిని, సంపదను కూడా కురిపిస్తుంది. అలాగే నైరుతి దిశలో బెడ్రూమ్ ఉంటే చాలా ఉత్తమమని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఈ స్థానం స్థిరత్వాన్ని కలిగిస్తుంది, ఆరోగ్యం, సంతోషం, సంపదను ప్రోత్సహిస్తుంది. మరి నిద్రపోయేందుకు ఏ దిశలు ఎంచుకోకూడదో తెలుసుకుందాం. ఉత్తరం. ఉత్తరం వైపుగా తలపెట్టి నిద్రపోవడం వాస్తుశాస్త్రంలో అత్యంత చెడ్డ విషయంగా భావిస్తారు. ఇది మానసిక ఆరోగ్యంపైన, శారీరక ఆరోగ్యంపైన దుష్ప్రభావం చూపించవచ్చు. ఉత్తర దిశలో ఉండే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ మన శరీరంపై ప్రతికూలంగా పనిచేస్తుంది అని కూడా చెప్పవచ్చు. అలాగే ఈశాన్యం అంటే North East. ఈశాన్య దిశలో పడుకోవడం ముమ్మాటికి చేయకూడని విషయం. ఇది మానసిక ఆందోళనను, నిద్రలేమిని కలిగిస్తుందనేది నమ్మకం. భీం కింద పడుకోవడం. vastu ప్రకారం గదిలో ఉన్న భీం కింద నిద్రపోవడం ఆరోగ్యానికి హానికరంగా భావిస్తారు. ఇది శరీరంపై ఒత్తిడిని పెంచుతుంది. అలాగే మనసులోనూ ఆందోళన కలిగిస్తుంది. అలాగే కిటికీలు, మంచం పెట్టడానికి గదిలో కిటికీలు సరైన రీతిలో ఉండాలి. ఉత్తరం, తూర్పు వైపున ఉన్న కిటికీలు ఉత్తమమైనవి. vastu ప్రకారం నిద్రిస్తున్నప్పుడు తలను ఏ వైపుకు పెట్టి పడుకుంటే సుఖమైన నిద్ర కలుగుతుందో తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.